Hi friends, welcome to China Alludu YouTube channel.
Yeah, we don't stop, don't stop.
ఏంట్రా ఈరోజు వింత వింతగా విచిత్రంగా ఉన్నాడు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మన మరదలు పెళ్ళి అనమాట, చైనా మరదలు పెళ్ళి. సో చైనాలో పెళ్ళిళ్ళు ఎలా ఉంటాయో అవన్నీ మీకు ఈరోజు చూపిస్తాను. అండ్ వెనక ఉంది చూసారా, ఇదే ఫంక్షన్ హాల్ మేము బుక్ చేసుకున్నది. దీనికి ఈరోజు ఖర్చు వచ్చేసి పెళ్లి ఖర్చు దాదాపు 15 లక్షలు రూపాయలు. సో పక్క పల్లెటూరు ఇది, పల్లెటూరులో అయినా పెళ్ళికి చాలా ఎక్స్పెన్సివ్. 15 లక్షలు ఖర్చు అవుతుంది దీనికి ఈరోజు. ఇక్కడ పెళ్ళిళ్ళు ఎలా ఉంటాయి మొత్తం మొత్తం నీకు తిప్పి తిప్పి చూపిస్తాను. అండ్ ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరేనా? చెయ్యి. సో రచ్చ రచ్చ చేయాలి ఈరోజు, మామూలుగా ఉండదు. పెళ్ళి సూపర్ చేస్తున్నారు. అండ్ వాడు నాకు గత 6 నెలలుగా తెలుసు అనమాట. సో ఒకానొక రోజు న్యూ ఇయర్కి, చైనీస్ న్యూ ఇయర్కి మా చిన్న మరదలు బావా ఇదిగో మీ కొత్త తమ్ముడు అని పరిచయం చేసింది. సో అప్పటి నుంచి మనకు తెలుసు అనమాట, చాలా మంచోడు వాడు. సో రీసెంట్గా పెళ్లి చేసుకుందాము, నెక్స్ట్ లెవెల్కి వెళ్దాము రిలేషన్షిప్లో అని డిసైడ్ అయ్యారు. ఫ్రెండ్స్, చైనాలో పెళ్లి గురించి మీకు చాలా అద్భుతమైన విషయాన్ని చెప్తాను. అదేంటంటే, యూజువల్గా మనం ఇండియాలో పెళ్లి చేసుకుంటే అమ్మాయి మనకి కట్నం ఇస్తుంది కదా, అంతే కదా సాంప్రదాయం, మన ట్రెడిషను. బట్ చైనాలో ఏంటంటే అబ్బాయే అమ్మాయికి ఎదురు కట్నం ఇవ్వాలి, అది ఇక్కడ ట్రెడిషను. అండ్ ఇంకొకటి, వాడి సొంత ఇల్లు కొనాలి, వాడికి ఒక కారు ఉండాలి, ఇవన్నీ ఉంటేనే వాడికి పెళ్ళయిద్ది. ఇవన్నీ లేకపోతే వాడి జీవితాంతం బ్రహ్మచారిగా బతకాల్సి ఉంది. అలా ఉంటుంది చైనాలో ట్రెడిషన్. సో ఫ్రెండ్స్, పెళ్ళిళ్ళు యూజువల్గా చైనాలో వచ్చేసి హోటల్స్లోనే జరుపుకుంటారు. అంటే ఇంటి దగ్గర చాలా తక్కువ అనమాట. మన దగ్గర స్టేజ్లు వేసి అలా ఇలా జరుపుతాం కదా. సో చైనాలో వచ్చేసి స్టేజ్లు వేసి అలా చేయడం చాలా తక్కువ. అందరూ హోటల్లోనే సెలబ్రేట్ చేస్తారు. అండ్ ఎక్కువ హడావుడి చేయరు, ఎక్కువ మంది జనాన్ని కూడా పిలవరండి. నీ వైపు ఒక 10 మంది, నా వైపు ఒక 10 మంది, అదే కాన్సెప్ట్లో ఉంటారు. అలా అలా చేస్తారనమాట పెళ్ళి. సో మన వాళ్ళంతా ఆల్రెడీ రెడీ అయిపోయింది. లోపల స్టేజ్ మాత్రం చాలా వండర్ఫుల్గా ఉంది. లోపలికి వెళ్ళి స్టేజ్ చూద్దాం ఒకసారి. కాసానా
找你呢。
వచ్చు లీబియా పై సార్ సింగ్మా. సో ఇది స్టేజ్ చాలా బాగుంది కదా, అండ్ ర్యాంప్ అనమాట. సో ఇక్కడే మనకి సేమ్ ఇక్కడ చైనాలో పెళ్ళిళ్ళు వచ్చి మనము క్రిస్టియన్స్ ఇండియాలో ఎలా చేసుకుంటారో సేమ్ అలానే చేసుకుంటారు వీళ్ళు కూడా. చూడండి, చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టారు, పైన లైటింగ్లతో, సెట్టింగ్లతో. అండ్ అక్కడ వాళ్ళ ఫోటోలు పెట్టేసి. హాయ్ కదా
Hello.
మాంగ్నా.
మనలాగా ఇక్కడ ఒక డిఫరెన్స్ ఏంటంటే, ఓకే మనం ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ పెళ్లి చేసుకుంటాము అండ్ సెకండ్ ఫ్లోర్లోనూ ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళేసి డిన్నర్ చేస్తాం కదా, లంచ్ పెళ్లి విందు. బట్ ఇక్కడ అలా కాదండి, పెళ్లి విందు కూడా దాంతోపాటు ఓ పక్క పెళ్లి జరుగుతూనే ఉంటుంది, ఇక్కడ విందు చేస్తూనే ఉంటారు. సో ఈ టేబుల్స్ చూసారా, ఈ టేబుల్ ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క టేబుల్ రౌండ్ టేబుల్ అరేంజ్ చేస్తారు. అండ్ చూడండి అన్ని సెటప్లు చేసి పెడతారు, బీర్లు, మందులు, విస్కీలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. సో మనం ఒకవైపు తింటానే ఇంకోవైపు పెళ్లి చూసి ఆనందించవచ్చు. రీసెంట్గా మన వాళ్ళు ప్రీ వెడ్డింగ్ షూటింగ్కి వెళ్ళేసి ఇలా ప్రీ వెడ్డింగ్ షూటింగ్ చేస్తారు. నేనైతే ఇంతవరకు ప్రీ వెడ్డింగ్ షూటింగ్ చేయలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే చైనాలో పెళ్లి చేసుకోవడం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అదేంటంటే ముందు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళేసి మ్యారేజ్ రిజిస్టర్ చేసుకుంటారు అఫీషియల్గా. సో అఫీషియల్గా రిజిస్టర్ చేసుకున్న తర్వాత వీలైన సమయాన్ని బట్టి వాళ్ళకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఇలా వెడ్డింగ్ అనేది సెలబ్రేట్ చేసుకుంటారు. ఇది మనకి ఇక్కడికి ఉన్న కొంచెం డిఫరెన్స్. మన దగ్గర అయితే పెళ్ళి అంటే పెళ్లి చేసుకుంటాం, లేదా రిజిస్టర్ మ్యారేజ్ అంటే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని రిసెప్షన్ పెట్టుకుంటాం కదా. ఇది సేమ్ రిసెప్షన్ లాంటిది. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా.
我看能看到吗？
అండ్ చూసారా వీళ్ళంతా ఫ్యామిలీ మెంబర్స్. సో అటువైపు వచ్చేసి మనోడి ఫ్యామిలీ మెంబర్స్ కూర్చున్నారు, ఇటువైపు వచ్చేసి మన ఫ్యామిలీ మెంబర్స్. సో బయటికి వెళ్ళేసి మన టపాకాయల కోసం వెయిట్ చేస్తున్నారు. అది మన బ్యూటిఫుల్ సిస్టర్ ఇన్ లా.
能听懂吗？
so ఆయన వచ్చేసి మా పెద్ద పెద్ద అన్నగారు అండ్ మా పెద్ద వదిన అనమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో పెద్ద పెద్ద అన్నగారు పెద్ద వదిన. అండ్ ఈ అమ్మాయి వచ్చేసి మా మూడో అన్నగారి కూతురు అనమాట. మనం ఇండియాలో వచ్చేసి వచ్చిన వాళ్ళకి పువ్వులు
你的吧，
వచ్చిన వాళ్ళకి పువ్వులు అవన్నీ ఇస్తాము. ఇక్కడ వచ్చిన వాళ్ళకి సన్ఫ్లవర్ సీడ్స్ చాక్లెట్లు ఇస్తున్నారు. అది వచ్చేసి మా రెండో వదిన గారు. హలో. అది ఇందాక మా రెండో అన్నగారిని చూస్తారు కదా, ఆమె మా రెండో అన్నగారు. అండ్ ఇక్కడున్న జువే వచ్చేసి మన మూడో వదిన గారు.
亮啊，哪有亮啊？
మూడో వదిన గారు. మా అన్నగారు ఇంకా రాలేదన్నమాట, చేపలు పడతారు కదా. జేఫు జైనా హాయ్ దేవ్ యూమా.
钓鱼，想钓咱就去钓。
సో అన్నగారు వచ్చిన తర్వాత అన్నగారిని పరిచయం చేస్తాను. మా మూడో అన్నగారిని ఆల్రెడీ మీరు చాలా వీడియోలో చూసే ఉంటారు.
Hello hello chocolate. 哎呀，谢谢。我说，我说，
你给我了，你还要？
我不要了，我说，啊，那我给你一个，来，巧克力，嗯，谢谢，啾啾啾啾啾啾。
不要，给我走。哎，对，你看以为要糖呢，这你给我了，你还要？
<laughs> బుడ్డోడు భలే ఉన్నాడు. చాక్లెట్ ఇస్తే చాక్లెట్ తీసుకున్నాడు. షేకండి రా అంటే పాప వాడు ఇప్పుడే నాకు ఒక చాక్లెట్ ఇచ్చావు, మళ్ళీ నా చాక్లెట్ లాక్కుంటావా అనేసి పారిపోతున్నాడు వాడు. సో మన వాళ్ళు రెడీగా ఉన్నారు. ముహూర్తం టైం కాగానే బాంబులు కాలుస్తారనమాట. ఇది ఇక్కడ సాంప్రదాయం. లేదు బాంబులు టపాసులు రేంజ్లో ఉన్నాయి సౌండ్. నైట్ టైం అయితే ఇంకా సూపర్ ఉంటాయి అన్నమాట.
吃饭了。
ఈవా భయపడుతుంది బాంబులకి దూరం ఉండవు అని. మనం బాంబులతో చెడు కూడా ఆడతామని తెలియదు పాపం.
你也不嫌热，你搁那放。
సమ్మర్. సో అది ఇటువైపు ఆల్రెడీ ఫుడ్ ఐటమ్స్ రెడీగా ఉన్నాయి, సర్వ్ చేస్తున్నారు చూడండి. చేపలు, అన్ని ఫుడ్ ఐటమ్స్, రకరకాల ఫుడ్ ఐటమ్స్. ఎక్కువ పిగ్ ఉంటుంది, పోర్కు మాంసం. సూపర్గా ఉన్నాయి కదా రెడీగా. వాసన చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చూడండి చికెను, పోర్కు, ప్రాన్స్, పందికాళ్ళు అన్నీ ఉన్నాయి. కూల్. ఇది చాలా బాగుంది కదా ఈ ట్రెడిషన్. ఎందుకంటే అటువైపు పెళ్లి చేసుకుంటానే వచ్చిన గెస్ట్లకి ఆకలి అని అనిపించకుండా ఒకవైపు పెళ్లి జరుగుతూ ఉంటే ఇంకోవైపు భోజనాలు తినేయచ్చు. చాలా బాగుంది ఇది. ఈ ట్రెడిషన్ అయితే నాకు బాగా నచ్చింది. నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇండియాలో పెళ్లి చేసుకుంటే నేను కూడా ఇలానే చేస్తాను. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఏంటంటే ప్రతి టేబుల్ దగ్గరికి వెళ్ళేసి ఇలా వాళ్ళందరినీ విష్ చేస్తారు. యూజువల్గా ఆల్కహాల్ మాత్రమే తాగుతారు అనమాట. సో ఇప్పుడే ఆల్కహాల్ పట్టుకొని బాటిల్లో వెళ్ళారు. ప్రతి టేబుల్ దగ్గరికి వెళ్ళేసి అందరినీ అలా చీరప్ చేస్తారు. బాగుంది కదా ఈ కల్చరు. మన దగ్గర వచ్చేసి అందరినీ ప్రతి టేబుల్ దగ్గరికి వెళ్ళేసి ఇలా విష్ చేసుకుంటూ ఉంటారు. ఫుడ్ అయితే నాకు తెలిసి చాలా టేస్టీగా ఉన్నట్టుంది. అందరు ఎగబడి ఎగబడి తింటున్నారు.
మ్యాటర్ ఏంటంటే లోపల చుట్టాలందరూ కూర్చున్నారు, మేము కూర్చోడానికి సీట్లు లేవు అనమాట. మేము కూర్చోడానికి సీట్లు లేవు. అందరు లోపల ప్రశాంతం తింటున్నారు. ఫ్యామిలీ మెంబర్స్ అసలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం కూర్చోడానికి ప్లేస్ లేవు. అనుకున్న దానికంటే ఎక్కువ మంది జనం వచ్చారు. సో ఎస్టిమేషన్ కొంచెం రాంగ్ అయింది, వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ మంది జనం వచ్చారు. సో చూడండి, ఇంకా అందరం మేము ఇక్కడ రిసెప్షన్లో కూర్చొని ఉన్నాము. యాక్చువల్గా ఏంటంటే ఇది కొంచెం కల్చర్ క్లాష్ అనమాట. యూజువల్గా వచ్చేసి ఫుల్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇట్లా వెయిట్ చేయకూడదు. ఒరిజినల్ ఫ్యామిలీ మెంబర్స్ ఫస్ట్ రౌండ్లోనే కూర్చొని తినాలి. అండ్ సెకండ్ రౌండ్లో అంటూ ఏముండవు, ఒకే రౌండ్ ఉంటుంది, ఆ రౌండ్లోనే కూర్చొని తినాలి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఈరోజు సీట్లు ఫుల్ అయిపోయినాయి కాబట్టి జనం ఎక్కువ వచ్చారు. తప్పదు, వెయిట్ చేద్దాము, వెయిట్ చేసి చూద్దాము. వచ్చిన వాళ్ళందరికీ ఇలాంటి మందు అనమాట. ఇది లోకల్ బైజు, సూపర్ ఉంటుంది టేస్ట్. మందు సర్వ్ చేయడం అనేది చైనీస్లో ఒక మంచి కల్చర్. పెళ్ళి, పప్ప, ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్ అంటే ఏది లేదు, ప్రతి దానికి మందుని సర్వ్ చేస్తారు. బాగా లేదు, కుప్పలు కుప్పలు డబ్బులు వచ్చినాయి ఈరోజు మనకి. పండగ పండగే. ఇవన్నీ మన డబ్బులు అనమాట. రెడ్ ప్యాకెట్లు, దీని నిండా రెడ్ ప్యాకెట్లే. మొత్తానికి ఒక నాకు తెలిసి ఒక 7-8 లక్షలు వచ్చి ఉంటాయన్నమాట క్యాష్.
哎，这有拿出来呗。
找个笔，找个笔，找个笔。
没有名的，这就没有名。
啊，行，来，哎，没有名，没有名。
没有名没有名。
你写个拿个纸儿，拿个笔，拿个笔。来来来。
没事儿，我们俩昨天搂大起啊，咱俩昨天搂大起。
so friends, function అయితే సక్సెస్ఫుల్గా చాలా బాగా వెళ్ళిపోయింది. వచ్చిన వాళ్ళందరూ ఫుల్గా తినేశారు, తినడానికి మాకేం లేకుండా చేశారు చివరికి. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్తున్నాం తినడం కోసం. పొద్దునుంచి ఏం తినలేదు, ఆకలి వేస్తుంది. నైట్ ఫుల్ తాగడం వల్ల పొద్దునే తినలేదు. సో ఆకలి ఫుల్గా అవుతుంది. రెస్టారెంట్కి వెళ్ళేసి కనీసం కడుపు నిండా ఏదో ఒకటి తినాలన్నమాట. అండ్ మనోడిని ఇప్పుడే గెలిచాను, మామూలు స్మార్ట్ కాదు వాడు, మామూలుగా లేదనమాట.
వెళ్ళేసి కడుపున తినాలి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. అండ్ చైనాలో పెళ్ళిళ్ళు ఇలానే ఉంటాయి, ఇలానే చేస్తారు. కొంచెం గ్రాండ్గా ఉంటుంది, కొంచెం సింపుల్గా ఉంటుంది. మా వాళ్ళు ఈరోజు సింపుల్గా చేసుకున్నారు పెళ్ళి. కొన్ని ప్లేసుల్లో అయితే ఇంకా ట్రెడిషనల్ కల్చర్ యాక్టివిటీస్ అన్నీ జరుగుతాయి. సో నెక్స్ట్ టైము అలాంటివి ఉన్నప్పుడు వెళ్ళేసి మీకు వెళ్ళి మొత్తం చూపిస్తాను. సో ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లు ఉంటాను మీ చైనా అల్లుడు. Bye bye.
你准备好音乐才行。
Dancing the wind, sun on my skin. I count like shooting star, you can never resist. Rapid movement, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to you, we're upside down. To the knee, and we can't stay but till down. Yo, yo, to keep me turned, turn me up, yeah, we don't stop, don't stop.